శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి రుజుమార్గంలోకి మారిన శని భగవానుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలిద్దాం. ముందుగా నవంబర్ ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై రెండు మధ్యలో సుమారు ఎనిమిది నెలల పాటు శని భగవానుడు సంపూర్ణంగా మీనరాశి అందే సంచరిస్తూ పూర్వభాద్ర మరియు ఉత్తరాభాద్ర నక్షత్రాల మీద సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం ఐదవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు రుజుమార్గంలోకి రావడం వల్ల కొన్ని అవకాశాలు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అయితే మొన్నటి వరకు ఐదవ స్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రగమనంతో సుమారు నాలుగు నెలల పాటు ఉండడం వల్ల నాలుగవ స్థానం మీద ఉన్న ఫలితాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే నాలుగులో రాహు ఉంటూ శని కూడా నాలుగు మీద ప్రభావం ఇవ్వడం వల్ల జాతకుడు చాలా కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా తల్లిగారి యొక్క ఆరోగ్యం, ఏమైనా స్థిరాస్తి మన చేయి జారిపోవడం, విద్యార్థులు సరైనటువంటి విద్యలో ప్రతిభ చూపలేకపోవడం, అలాగే కుటుంబంలో ఎవరో ఒకరు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడడం వలన దాని ప్రభావం మీ మీద అధికంగా పడడం, ఇవన్నీ మొత్తం మీద ప్రశాంతమైన సుఖమైన హ్యాపీ లైఫ్ లేకుండా రావడం జరిగింది. ఏదైనా ఒక జాతకుడు చాలా హ్యాపీగా అదృష్టంగా సుఖంగా ఉండాలంటే నాలుగవ భావం బాగుండాలి. నాలుగవ భావం పాడైనప్పుడు ఎంత ఉన్నా కూడా అస్సలు ఏమీ ఉపయోగం ఉండదు. చాలా మానసిక అశాంతితో పిచ్చివాడుగా ఉంటాడు అన్నమాట. ఇప్పుడు ఇటువంటి ప్రభావం నుంచి కంప్లీట్గా శని ఐదో స్థానంలోకి రావడంతో ఈ వృశ్చిక రాశి వారికి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగపరమైనటువంటి చేంజెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి పోస్టులో మిమ్మల్ని వేయడం కానీ, అలాగే కొత్త ఉద్యోగంలో ప్రవేశించడం కానీ, పాతంతా పక్కన పెట్టి కొత్తగా మీ జీవన విధానాన్ని స్టార్ట్ చేయడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. అయితే ఏదైనా కష్టపడి స్వశక్తితో మీ తెలివితేటలతో మీ దగ్గర ఉన్నటువంటి వనరులు ధనంతో చేసినవే అనుకూలిస్తాయి తప్ప ఐదవ స్థానం కాబట్టి ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్టు, జోదం ఇటువంటి వాటిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. అలాగే మీకు బాగా ఇష్టమైన వారు ఏదో విధంగా దూరం అయ్యే అవకాశం ఉంది. అంటే అది మరణం వల్ల అయితే అనుకోవద్దు, ఫిజికల్గా ఏదో విధంగా వాళ్ళకి ఉద్యోగం రావడం వల్ల అంటే లవ్ అఫేర్స్ లాంటివి బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క పిల్లలు వాళ్ళకి ఏదో ఉద్యోగం రావడం వల్ల, వేరే విదేశంలో వ్యవహారాలు రావడం వల్ల మొత్తం మీద వాళ్ళు కూడా కొంతవరకు మీ నుంచి దూరంగా వెళ్ళి వారి జీవనోపాధి వారు సాగించే అవకాశం ఉన్నది. ఇది ఒకటి జాగ్రత్తగా మీరు గమనించుకోవాలి. అలాగే చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క విద్య, ఆరోగ్యం మీద కంపల్సరీగా శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అయితే ఇక్కడ సప్తమాన్ని వీక్షించడం వల్ల ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతుంటాయి. గతంలో కుదుర్చుకున్న సంబంధాలు కూడా వాయిదా పడే అవకాశం ఉన్నది. అయితే శుభగ్రహాల దృష్టి అది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇది న్యూట్రల్ అవుతుంటుంది. శని ఇచ్చిన ఫలితం ఒక్కడే శని కాదు కదా, మిగతా గ్రహాలు వీక్షించినా, శుభగ్రహాలు వీక్షించినా, శుభగ్రహాల ఆ స్థానాన్ని వీక్షించినా కంపల్సరీగా మీకు ఆ మంచి ఫలితాలు జరుగుతూ ఉంటాయి. శని అడ్డుకుంటూ ఉంటాడు, ఏదైనా శుభగ్రహం దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంటుంది. శని ఏదైనా ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాడు, అయితే ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఖచ్చితంగా మనం రైలు టికెట్ తీసుకొని ప్లాట్ఫామ్ మీద ఉంటాం, టైంకి అయితే ట్రైన్ రాదు, కానీ రెండు మూడు గంటల ఆలస్యమైనా ట్రైన్ పక్కా వస్తుంది, మన ప్రయాణం వెళ్తుంది. శని భగవానుడు కూడా అంతే, సమయానికైతే ఇవ్వడు, మన ఓర్పుని పరీక్షిస్తుంటాడు. ముఖ్యంగా వివాహం కాబట్టి మా ఓర్పుని మనం ఎదురు చూడకుండా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే అలాగే మన జీవితం కూడా ఉంటుంది. కాబట్టి శనిచ్చింది వెయిట్ చేస్తూ ఓర్పుతో సహనంతో ఎదురు చూస్తే ఎంత గొప్ప ఫలితాన్నైనా శని భగవానుడు జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం వివాహ విషయంలో తొందరపడకుండా జాగ్రత్తగా ఉంటే వివాహాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే పదకొండో స్థానాన్ని వీక్షిస్తాడు, అంటే లాభం, అంటే మనకు రావాల్సింది ఏదన్నా ఉంటే రావడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా శని తృతీయ చతుర్థాధిపతిగా అన్నదమ్ముల నుంచి సౌకర్యం, సహకారం వస్తుంది. స్థిరాస్తి అమ్మాలనే మీ యొక్క ఆలోచన నెరవేరుతుంది. స్థిరాస్తుల మీద ఆదాయం వస్తుంది. అంటే స్థిరాస్తి అమ్మి ధనం రావాలన్నా ఇక్కడ అన్నదమ్ములో, దాయాదులో, దాంట్లో పార్ట్నర్స్లో సహకరించాలి. వాళ్ళు సహకరించకపోతే మీకు ఎంత ఆస్తి ఉన్నా వారిది పెద్దగా దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి మీ యొక్క భాగస్తుల సహకారంతో స్థిరాస్తి ఆదాయం రావడం కానీ, మీ స్థిరాస్తి మీ స్వాధీనం అవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో అదొకటి. అలాగే ముఖ్యంగా శని భగవానుడు రెండవ స్థానాన్ని దశమ దృష్టితో వీక్షిస్తుంటాడు. ఎప్పుడన్నా సరే శని తన ఉన్న స్థానానికన్నా వీక్షిస్తున్న స్థానం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అందుకని కర్మ దృష్టితో, దశమ దృష్టితో కుటుంబ స్థానాన్ని చూడటం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఆటోమేటిక్గా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా కుటుంబంలో ఎవరికైనా పెళ్లి కావాల్సి ఉన్నా, మీకు పెళ్లి కావాల్సి ఉన్నా ఏదో విధంగా ఈ కుటుంబ సమస్యలు సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అది కొన్ని కష్టంతో కూడుకున్న విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ శని భగవానుడు ఈ కుటుంబ స్థానాన్ని కూడా సంపూర్ణంగా ప్రక్షాళన చేసి కుటుంబ సభ్యులందరూ కూడా క్రమశిక్షణతో మెలిగి ఎవరి పనులు వాళ్ళు చేసుకునే విధంగా మీ మీద ఆధారపడకుండా అవకాశం ఉంటుంది. లేదా కుటుంబంలో ఒకరికి జీవనోపాధి లభించడం వల్ల మీ మీద కొంత బర్డెన్ కూడా తగ్గే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఐదవ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్నప్పుడు జాతకుడు నిర్ణయాలు తీసుకోవడంలో ఇతరుల సహకారం కూడా తీసుకుంటే మంచిది. నిరంతరం విష్ణుమూర్తి ఆరాధన, అలాగే హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామాలు పారాయణ చేయడం వల్ల ఈజీ మనీ జోలికి వెళ్లకుండా ఉంటే జాతకుడికి చాలా వరకు ఐదో స్థానంలో ఉన్నటువంటి శని సరైన సమయంలో సరైన సహాయం లభించి ఎంత పెద్ద ఆపద నుంచన్నా బయటపడే అవకాశం ఉంటుంది. ఇది ఈ విధంగా శని భగవానుడు మనం శని భగవాన్ని ఉపయోగించుకునే విధానంగా ఉపయోగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు శని ఒక మార్గాన్ని చూపించడం జరుగుతుంది. మీ జీవితంలో లైఫ్ సెటిల్ అవ్వాలన్నా కూడా శని అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన పరిహారాలు కూడా మీరు నెమ్మదిగా చేసుకుంటే కంప్లీట్గా మీ టైం మీ యొక్క జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ ఈ శని భగవానుడు ఈ సమయంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా జాతకంలో, జన్మ జాతకంలో, గోచార ఫలితాల్లో గ్రహాలు జాతకుడిని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ గ్రహానికి తగు విధంగా పరిహారం, శాంతులు చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు గ్రహాలకి జపాలు అవి చేసి దానం అది ఇవ్వడం అది ఇతరుల ద్వారా చేయించడం జరుగుతూ ఉండేది. కాలగమనంలో అంత నిష్ఠాతులైనటువంటి పండితులు లేకపోవడం వల్ల అది పెద్దగా నెమ్మది నెమ్మదిగా ఆ ఆచారం అనేది తగ్గడం జరిగింది. ఈ నవీన కాలంలో ఎవరికి వారు స్వతంత్రంగా చేసుకునే పరిహారాలే బాగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. కొంతవరకు దానాలు అవి చేయడం వల్ల కూడా పరిహారాలు అన్నవి న్యూట్రల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అన్ని గ్రహాల్లో కల్లా శని భగవానుడు పెట్టే ఇబ్బందులు అలాగే ఉంటాయి. అతని పరిహారం కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అసలు ఒక రూపాయి ఖర్చు లేకుండా శని భగవానుడికి మనం పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం అంటే శని ఎలాగైతే నెమ్మదిగా సంచరిస్తుంటాడో పరిహారం కూడా నెమ్మదిగా ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ పరిహారాన్ని మీరు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఏదో కొన్నాళ్ళు చేసి మానేస్తే కుదరదు. అది ఎప్పుడూ చేస్తూ ఉంటే దాని యొక్క ప్రభావం మీకు ఉంటా ఉంటుంది. శని యొక్క నెగిటివ్ ప్రభావం తగ్గి పాజిటివ్ ప్రభావం మీ మీద పడుతూ ఉంటుంది. చాలా అందరికీ తెలుసు, శని భగవానుడు యొక్క అదే ఆహార పదార్థాలు నువ్వులు శనికి చెందినవి కాబట్టి శని భగవానుడికి ఏదైనా ఒక మీ యొక్క జన్మ నక్షత్రానికి అది శని ప్రభావం ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున కానీ, మీ జన్మ నక్షత్రానికి ఆరవ తార సాధన తార రోజు కానీ, అది కూడా శనివారం అలాగొచ్చినప్పుడు శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి, అంటే మిగతా చోట కాదు, అది ఎక్కువ ఫలితం ఇస్తూ ఉంటుంది. శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి విధి విధానంగా ఎనిమిది సంఖ్య వచ్చేలాగా ఎనిమిది వందల గ్రాములు తైలాభిషేకం చేసుకోవచ్చు. సో అలాగే నువ్వుల దానం, పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే శని భగవానుడికి పరిహారం చేస్తున్నప్పుడు చాలా నిడారంభరమైన జీవితాన్ని గడుపుతూ ఉండాలన్నమాట. ఆ రోజంతా కూడా ఆహారంలో ఆయిల్తో చేసిన తినకుండా వీలైతే ఆ ఒక్కరోజు కింద అంటే సాపాది వేసుకొని సింపుల్గా పడుకొని మిగతా విషయాలకి దూరంగా ఉండాలన్నమాట. కాపురానికి దానికి దూరంగా ఉంటూ ఆ ఒక్కరోజు జాగ్రత్తగా ఉంటే శని బాగా పనిచేస్తుంది. చేయలేని వారు సూర్యోదయానికి ముందే లెగిసి కాలకృత్యాలు తీర్చుకొని ఒక ఇరవై నిమిషాల పాటు, అంటే వాళ్ళ ఏజ్ని బట్టి పెద్దవాళ్ళు ఒకలాగా చిన్నవాళ్ళు ఒకలాగా ఇంచుమించు ఒక నలభై నిమిషాలు మీరు క్విక్ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ జంపింగ్ కానీ చేయడం వల్ల కంప్లీట్గా శని యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నెంబర్ టూ, మీ ఇంట్లో పెద్దవాళ్ళు వృద్ధులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కొద్దిగా సేవ చేసి వాళ్ళ అవసరాలు తీర్చి వారిని చిన్న చిన్న పనులు చెప్పినప్పుడు అవి చేస్తూ ఉండాలి. నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చిన్న అవసరాలు కూడా ఒక ట్యాబ్లెట్ తెచ్చిపెట్టమన్నా కూడా ఆ ఇంట్లో ఎవరు కూడా తేడాకి ఇష్టపడరు. వాళ్ళే పాపం ఎవరినో బతిమాలు వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళ అవసరాలకి ఒక మంచి లేనివ్వటం, ఒక మా ట్యాబ్లెట్ తెచ్చిపెట్టడం, ఈ విధంగా పెద్దవారికి సేవ చేయడం వల్ల కంప్లీట్గా మీకు శని భగవానుడు ఆశ్రయిస్తాడు. కొద్దిగా అవకాశం ఉన్నవాళ్ళు, ఇది బాగా చలికాలం కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో ఈ రోడ్డు పక్కన పడుకునేది ఉంటుంటారు, అటువంటి వాళ్ళకి మంచి రగ్గు కానీ కాళ్ళకి చెప్పులు కానీ ఇవ్వడం వల్ల శని భగవానుడు మీకు సంతోషించే అవకాశం ఉంది. అలాగే ఇది మనకు అనాశరణాలు అవి ఉంటాయి, లేదంటే చిన్న పిల్లలు చదువుకునే హాస్టల్స్ ఉంటాయి కదా, కొన్ని హాస్టల్స్ ఉంటాయి. ఆ హాస్టల్లో పిల్లలకి ఏం చేస్తారంటే మీరు ఈ స్టీల్ ప్లేట్లు, వాళ్ళు భోజనం చేసే స్టీల్ ప్లేట్లు స్టీల్ ప్లేట్లు వాళ్ళు భోజనం చేసే సైజులో స్టీల్ ప్లేటు, ఒక స్టీల్ గ్లాసు, అలాగే ఒక స్టీల్ బౌలు సెట్ అంతా కలిపి ఒక వంద నూట యాభై రూపాయలు రావచ్చు. అది మీ ఓపిక ఉంటే ఈ అనాథ శరణాలయాలు వృద్ధాశ్రమాల వాళ్ళకి ఈ స్టీల్ స్టీల్ ప్లేట్లు డొనేట్ చేయడం వల్ల, వాళ్ళు అందులో భోజనం చేయడం వల్ల మీకు చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇంకా బెటర్ రెమెడీ, చాలా కొద్ది రోజుల్లోనే ఒక వారం రోజుల్లోనే మీకు పరిహారం కావాలంటే ఇప్పుడు ఈ అన్న సంతర్పణలు అవి జరుగుతుంటాయి, లేదంటే ఏదన్నా టెంపుల్స్లో బాబాగారి టెంపుల్ అది రోజు అన్నదానం జరుగుతుంటుంది. అక్కడ ఈ భోజనాలు చేసిన వెంటనే వాళ్ళ తాలూకా ప్లేట్లు అవి కలెక్ట్ చేసి శుభ్రంగా వాటిని మీరు క్లీన్ చేయాలి. శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ అవసరానికి అక్కడ పెట్టడం వల్ల, ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్స్ వాటి దగ్గర తిరణాలు జరిగేటప్పుడు ఈ చెప్పుల స్టాండ్ ఒకటి తీసుకొని, అంటే మీరు ఓ ప్లేస్ అన్నా పెట్టుకోవచ్చు, వాళ్ళు నేను చెప్పుల స్టాండ్లో అన్నా మీరు సేవ చేయవలసి ఉంటుంది. ఆ చెప్పులు పెట్టుకో పెట్టడం, మళ్ళీ వచ్చిన వెంటనే ఇవ్వడం, అంటే డబ్బులు గడ్డ తీసుకోకుండా ఈ చెప్పుల స్టాండ్ దగ్గర సేవ చేయడం వల్ల, అంటే మనకి ఈ బాబా గారు ఉన్నప్పుడు, అంటే పుట్టపర్తి సత్యసాయి బాబా గారు ఉన్నప్పుడు వాళ్ళు వాలంటీర్లు ఈ చెప్పుల షాప్ దగ్గర ఉండడానికి పోటీ పడుతూ ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ముందు ఉంటామనేవారు. ఎందుకంటే దాని ఫలితం అనేది మీకు చాలా ఎక్కువగా మీకు కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇవి చిన్నతనం అనుకోకుండా ఈ కార్యక్రమాలు చేయడం వల్ల చాలా, అసలు ఆ పేరు మనం అనకూడదు, అంత దరిద్రంలో ఉన్నవారు కూడా ఈ సేవ చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు దాని నుంచి బయటపడతారు. ఇంకా అనేకమైనటువంటి సేవలు సేవలు ఉంటుంటాయి. అవి వీలున్నప్పుడు మనం చర్చిద్దాం. ఇవి సింపుల్గా కూడుకున్న సేవలు కాబట్టి ఇది ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఫలితం అన్నది ఖచ్చితంగా వస్తుంది. రాసి పెట్టుకోండి. స్వస్తి.